Praise the Lord. ఎలా ఉన్నారు? మన హృదయంలో దేవుని వాక్యం ఉంటే మనం పాపం చేయమంట. మరి సామెతలన్నీ మీరు నేర్చుకుంటున్నారు కదా. ఈ రోజు ఇంకొక సామెత నేర్చుకుందామా? సామెతలు 6వ అధ్యాయం 6వ వచనం. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. చీమల గురించి మనకు తెలిసిందే. అవి చిన్నవే అయినా కూడా అవి వాటి కోసము ఆహారాన్ని ఎంతో ప్రయాసతో కష్టముతో తెచ్చుకుంటాయి. అవి ఆ రోజు ఆహారమే కాదు, వాటి భవిష్యత్తు గురించి కూడా ఆలోచిస్తాయి. అవి సోమరిగా ఎప్పుడూ ఉండవు. అవి చాలా చురుగ్గా పనిచేస్తాయి. మనం చీమల్ని చూసినప్పుడు అవి అటు ఇటు తిరిగినట్లే చూస్తాం, కానీ ఒక దగ్గర అవి స్టేబుల్గా ఉన్నట్టు మనం చూడం కదండి. ఈ రోజుల్లో లేజినెస్ ఎక్కువైపోయింది కాబట్టి సోమరితనాన్ని విడిచిపెడదాము. ఎప్పుడైతే మనం సోమరితనాన్ని విడిచిపెడతామో మనకు కావలసిన ఆశీర్వాదాలన్నీ కూడా వస్తాయి. మనం కష్టపడి పని చేసినప్పుడు దేవుడు కూడా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు మనకిచ్చిన పనిలోనే కష్టపడి పని చేస్తూ సోమరి వారిగా ఉండకుండా జాగ్రత్త పడదాం. ఈ సామెత నేర్చుకుంటారా? Praise the Lord.